Hi, hello, welcome back to Mee Prabhavathi channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్ 5 మంత్స్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోస్ అన్నీ కూడా pregnancy related videos. ఎవరైతే ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరైనా కానీ మిస్డ్ అబార్షన్స్ అయ్యి మళ్ళీ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇవి యూస్ఫుల్ అవుతాయి ఈ వీడియోస్. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను మీతో షేర్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్లో ఎవరికో ఒక్కరికి యూజ్ అయినా చాలు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ చేస్తున్నానండి. నాకు కూడా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నప్పుడు పీరియడ్ అనేది మిస్ అయింది. పీరియడ్ మిస్ అయిన 10 డేస్కి నేను టెస్ట్ చేసుకున్నాను. ఈ మధ్యలో నాకు మార్నింగ్ సిక్నెస్ ఉంది, నాజియా కూడా ఉండింది. కానీ 10 డేస్ వరకు అయితే చెక్ చేసుకోలేదు, చూద్దాము అని చెప్పేసి 10 డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ హోమ్ కిట్ తెచ్చుకొని టెస్ట్ చేసుకున్నాను. పాజిటివ్ వచ్చింది, 2 లైన్స్ డార్క్ వచ్చింది. వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఫస్ట్ స్కానింగ్ అయితే రాశారు. స్కానింగ్ రిపోర్ట్ చూడండి, ఇదనమాట నా ఫస్ట్ స్కానింగ్ రిపోర్టు. ఇంప్రెషన్ చూస్తున్నారు కదా ఇక్కడ, ఇది చాలా చాలా రేర్ కేసెస్లో జరుగుతుందండి. ఇదంతా కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. Early pregnancy failure or blighted ovum అని వచ్చింది. అసలు ఈ రిపోర్ట్ చూడంగానే నేను షాక్ అయ్యాను అనమాట. అసలు బ్లైటెడ్ ఓవం ఏంటి, ఎర్లీ ప్రెగ్నెన్సీ ఫెయిల్యూర్ ఏంటి అని. మ్యాక్సిమం అందరికీ కూడా 3 మంత్స్లో అబార్షన్స్ అవుతాయి అనమాట. అంటే హార్ట్ బీట్ రాక అబార్షన్స్ చేస్తూ ఉంటారు. సో నాది కూడా ఫస్ట్ అబార్షన్ అయింది, తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట ఇది. ఇది చూస్తే రిపోర్టు చాలా డిఫరెంట్గా ఉండింది. మేడం దగ్గరికి తీసుకొని వెళ్ళాను ఈ రిపోర్టు. మేడం చూసి, అమ్మ ఇది బ్లైటెడ్ ఓవం కాబట్టి ఇది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ, ఇది మ్యాక్సిమం నిలబడదు అని చెప్పి చెప్పారు. అసలు బ్లైటెడ్ ఓవం ఏంటి ఏంటి అని కూడా అడిగాను అనమాట. అది నేను మీకు క్లారిటీగా చెప్తాను. ఇంకా ఇక్కడ చూడండి, మనకి హైలైట్ అయ్యింది. జెస్టేషనల్ శాక్ 1.41 సెంటీమీటర్స్ ఉంది. ఏజ్ వచ్చేసి 6 వీక్స్ 2 డేస్ అనమాట. 6 వీక్స్ 2 డేస్ అంటే మ్యాక్సిమం అప్పటికి బేబీ ఫామ్ అయిపోయి హార్ట్ బీట్ కూడా స్టార్ట్ అవుతుంది. బట్ నాకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, yolk sac not seen, fetal pole not seen అని వచ్చింది. అసలు ఈ రెండు లేవు అంటే అసలు బేబీ లేదు అని. జస్ట్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అంటే హార్మోన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి, ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయండి. బట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి బేబీ అనేది ఈ శాక్లో లేదు అని అర్థం అంట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్ చెప్పారు ఏంటి అంటే, ఇది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ కదమ్మా, చూద్దాము, 10 డేస్ అయితే మెడిసిన్స్ రాస్తున్నాను, 10 డేస్ తర్వాత రండి, మళ్ళీ ఒకసారి స్కాన్ చేసి సేమ్ ఇలా వచ్చింది అంటే మెడిసిన్స్ ఇస్తాను, అబార్ట్ అయిపోతుంది అని చెప్పి చెప్పారు. ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అసలు pregnency అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఇదేంటి నాకు బ్లైటెడ్ ఓవం ఏంటి, pregnency ఫెయిల్యూర్ ఏంటి, యోక్ సాక్ లేదేంటి, fetal pole లేకపోవడం ఏంటి అని యూట్యూబ్లో గూగుల్లో చాలా సర్చ్ చేశాను. అసలు బ్లైటెడ్ ఓవం అంటే ఏంటి, అసలు ఇది ఎందుకు అవుతుంది ఇట్లాగా, మిస్డ్ అబార్షన్స్ అంటే ఐడియా ఉంది కానీ అని చెప్పేసి తెలుగులో అయితే అసలు ఇన్ఫర్మేషన్ సరిగా క్లారిటీ లేదండి. అంటే ఎవరు కూడా వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేయలేదు అలాంటి వీడియోస్. తర్వాత ఇంగ్లీష్ are హిందీలో కూడా చూశాను. హిందీలో కొన్ని వీడియోస్ ఉన్నాయి అండ్ ఇంగ్లీష్లో అయితే చాలామంది సక్సెస్ఫుల్ స్టోరీస్ కూడా ఉన్నాయి. బ్లైటెడ్ ఓవము అది సక్సెస్ఫుల్ pregnency ఎలా కంటిన్యూ అయింది అనేది, కొంతమందికి ఫెయిల్యూర్ కూడా అయిందనమాట. 10 వీక్స్ వరకు కూడా వెయిట్ చేస్తారు ఇలా బ్లైటెడ్ ఓవం రిపోర్ట్స్ వచ్చిన వాళ్ళే అనమాట. అయితే నాకు డాక్టర్ ఓన్లీ 10 డేస్ టైమే ఇచ్చారు. ఈ 10 డేస్ టైంలోనే మనకి మిరాకిల్ జరగాలన్నమాట, లేకపోతే అది అబార్ట్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి అసలు ఇంకా అన్నీ సర్చ్ చేస్తున్నాను. అసలు బ్లైటెడ్ ఓవం అంటే ఏంటి, అసలు ఇది ఎందుకు వస్తుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అనేది. అసలు ఈ బ్లైటెడ్ ఓవం అంటే ఏంటి అంటే, ఇది చక్కగా ఎంబ్రియో ఫామ్ అవుతుంది, యూట్రస్లో ఇంప్లాంట్ అవుతుంది, బట్ గ్రోత్ అవ్వదు. అదండి బ్లైటెడ్ ఓవం అంటే. ఎగ్ స్పర్మ్ కలుస్తుంది, జైగోట్ అవుతుంది, అది ఎంబ్రియోగా ఫామ్ అవుతుంది, యూట్రస్లోకి వస్తుంది, ఇంప్లాంట్ అవుతుంది, కానీ గ్రోత్ అనేది మాత్రం ఉండదు. హార్ట్ బీట్ అవి ఏమి ఉండదు కాబట్టి ఎర్లీగా అది అబార్ట్ అయిపోతుంది. దాన్నే బ్లైటెడ్ ఓవం అని అంటారు. ఇది ఎందుకు అంటే క్రోమోజోమ్స్ అబ్నార్మాలిటీస్ వల్ల జరుగుతుంది అని చెప్పేసి నేను కొంత ఇన్ఫర్మేషన్ గూగుల్లో సెర్చ్ చేశాను. కొన్ని ఇంగ్లీష్ వీడియోస్లో కూడా నేను అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను అనమాట. సో ఇది రిపోర్టు. ఇది 10 డేస్ తర్వాత మళ్ళీ సేమ్ అండి, డాక్టర్ని విజిట్ చేసినప్పుడు సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీగా నాకు కంటిన్యూ అయింది. సో అది నెక్స్ట్ వీడియోస్లో నేనైతే మీతో షేర్ చేస్తానండి. సో మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. మెయిన్ ఇలాంటి రిపోర్ట్స్ వచ్చినప్పుడు థింక్ పాజిటివ్, అసలు నెగిటివ్గా థింక్ చెయ్యొద్దు. అండ్ నేను కూడా చాలా టెన్షన్ తీసుకున్నాను 10 డేస్లో. రోజు రోజు కూడా అసలు అంటే నాలో ఎట్లా అంటే టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, అసలు ఏమవుతుంది ఏమవుతుంది అని. అండ్ నేనైతే ప్రేయర్ చేసుకున్నాను. అసలు గాడ్స్ మిరాకల్ అయితే నా లైఫ్లో జరిగింది. సో అది కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను మీతో షేర్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చింది అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా కామెంట్స్ ఉంటే కనుక, రిక్వైరీస్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.